కొరింథీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 14వ వచనం, 4:14. మిమ్మల్ని సిగ్గుపరచవాలని కాదు కానీ నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా పరలోక నా పరమ తండ్రి, మా పరమపిత, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ నామానికే మహిమ, నీ నామానికే ఘనత, నీ నామానికే ప్రభావములు కలుగును గాక. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యంతో నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి సర్వ సత్యములకు నడిపించమని నజరేయుడైన క్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. ఇక్కడ మనము దేవుని వాక్యము చాలా శ్రద్ధగా మనం విందాం. చదవండి అమ్మా. క్రీస్తునందు మీకు అమ్మా మళ్ళీ 14 వచనం చదువు. మిమ్మల్ని సిగ్గుపరచమని కాదు కానీ నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయిస్తున్నాను. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, నా ప్రియమైన పిల్లలని కదండి, మీకు నేనేం చెబుతున్నాను? బుద్ధి చెబుతున్నాను, బుద్ధి చెబుతున్నాను. ఎందుకు ఆ మాటలు అపొస్తలుడైన పౌలు ఆ మాటలు మరి వాడుతున్నారంటే, బుద్ధి చెబుతున్నాను, బుద్ధి చెబుతు ఎందుకు అంటున్నంటే, వారు అక్కడ దేవుని మాట విననొల్లక ఉండినందుకు. వారు ఎలాగుండరంట? దేవుని మాట విననొల్లకుండా వారు ఏదో వాళ్ళు ఇష్టానుసారంగా ఉంటున్నారు కనుక అపొస్తలుడైన పౌలు అక్కడ ఆ మాట వాడాల్సి వచ్చేసింది. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఇంకేమంటున్నాడమ్మా? క్రీస్తునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను, క్రీస్తునందు బోధకులు 10,000 మంది ఉన్న తండ్రులు అనేకులు లేరు. ఇది చాలా మందికి సత్యము గుర్తు కావటం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తునందు ఉపదేశకులు అంటే సేవకులు చాలా మంది ఉంటారు, తండ్రి మాత్రం ఒక్కడే. ఎవరికి తండ్రి ఒక్కడండి? హల్లెలూయా. విశ్వాసులకి తండ్రి ఒక్కడే.
దేవునికి స్తుతి కలుగునుగాక. నువ్వు ఎట్టబడితే అట్ట వెళుతూ, ఎట్టబడితే అట్ట నడుస్తూ ఉంటే, అందుకే వీళ్ళకి బుద్ధి చెప్పాలంటున్నాడు అపోస్తలుడైన పౌలు. నువ్వు ఎట్టబడితే అట్ట నడుస్తూ, ఎట్టబడితే అట్ట పరిగెత్తుతూ ఉంటే కదండి. మరి అపోస్తలుడైన పౌలు అక్కడ వాక్యం ద్వారా వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరము వచ్చేసింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ఉపదేశకులు 10,000 మంది ఉన్న తండ్రి ఒక్కడే. దేవునికి స్తుతి కలుగు. ఎవరు ఆ తండ్రి అనేది మనం చూద్దాం. చదవమ్మా. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని కనుక మీరు నన్ను పోలి, అపోస్తలుడు కదా, క్రీస్తు యేసు ద్వారా ఏందంట, నేను మిమ్మల్ని కన్నాను. ఏందంట, సువార్త ద్వారా మిమ్మల్ని నేను కన్నాను. ఏ దైవ సేవకుడు మిమ్మల్ని వాక్యం ద్వారా పోషించి, వాక్యం ద్వారా మార్చి మీకు బాప్టిజం ఇచ్చాడో ఆ వ్యక్తి మీకు తండ్రి. హల్లెలూయా. ఎవరంట? తండ్రి. కనుక తండ్రి మాట కుమారుడు ఖచ్చితంగా వినాలి, కుమార్తెలు ఖచ్చితంగా వినాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీ బోధకుడు, మీ సేవకుడు ఏం చదువుతున్నాడు అనేది ఆలోచించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకే 10,000 మంది ఉంటారు, ఎంతమందిలో ఉండొచ్చు దైవ సేవకులు, కానీ వాళ్ళందరూ మీ తండ్రులు కాదు, వాళ్ళందరూ మీ కాపర్లు కాదు. నీకు బాప్టిజం ఇచ్చిన వాడే మీకు తండ్రి. దేవునికి స్తుతి కలుగునుగా. హల్లెలూయా. పోయిన వారము చదువుతామండి, ఇదే స్థలం నేను అక్కడ ఉన్నా కదా, వాళ్ళ ఇక్కడే కందుకూరు దగ్గర ఆత్కూరు. ఆమె పెళ్ళైన కానించి ఇట్లా ఉంది, సన్నగా ఉంటుంది. పెళ్ళైన కానించి ఒకసారి మధ్యలో ఒక 6 నెలల క్రితం ఏమో ఇట్నే ఫస్ట్ సండేకి బయటపడ్డది దురాత్మ. ప్రార్థన చేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నిన్న పోయిన సండే వాక్యం చెప్పాను. అప్పటికే మూడు ఆరాధనలు జరిగించాలి ఒక్క సండే. ఈరోజు 3 ఆరాధనలు ఉంటాయి హైదరాబాద్లో మనకి, అంటే 3 మందిరాలు ఉన్నాయని అర్థం. రామోజీ ఫిలిం దగ్గరికి వెళ్ళి అక్కడ 9 గంటలకు ఆరాధన అంటే చీకటితో లేచి వెళ్ళిపోవాలా. ఆ నైట్ శనివారం రాత్రి ఆల్ నైటు, సండే పొద్దున్న వెళ్ళిపోయి 9 గంటలకు అక్కడుండి ఆడ ప్రార్థన జరిగించుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రార్థన చేసి ఆడ బల్ల ఇచ్చేసి మళ్ళీ ఆడ నుంచి నేను ఖచ్చితంగా 11:30కి మళ్ళా మెయిన్ చర్చిలోకి రావాలా.
ఆడకొచ్చి వర్షిప్ నడిపించి వాక్యం చెప్పి బల్లా ఇచ్చాకు నాకు కొంచెము మెత్తబడిపోయాను. ఎందుకంటే ఈ ఫాస్టింగ్లు చేస్తున్నా కనుక మెత్తబడిపోయాను. మెత్తబడిపోయి వాళ్ళందరికీ ప్రార్థన చేశాకు నాకు ఏం ఓపిక లేదు. ఇంకా సరేలేమని వెళ్ళి కదలకుండా కుర్చీలో కూర్చుందామని ఇది బయటపడ్డది. ఏంది? సాతానుడు బయటపడ్డాడు. ఇంక సాతాను బయటపడితే ఇంక నాకు కూర్చునే ఓపిక ఉంటుందా? ఇంకా ఓపిక ఉండదు. సర్లే కంచేపు ప్రార్థన చేయని, ఇది బోలా, నాకాడ ఓపిక లేదు ప్రార్థన చేయడానికి. నేను చెప్పాను కంచేపు పండ పెట్టండి చర్చిలో, తర్వాత చూద్దామన్నాను. ఆ తర్వాత కంచేపు కూర్చొని కంచేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ 3 గంటలకు మొదలుపెట్టా. 3 గంటలకు మొదలుపెట్టినా, ఎందుకంటే ఎల్లగొట్టలేము కదా, పంపించలేము. ఎందుకంటే నేను వాళ్ళకి బాప్టిజం ఇచ్చున్నాను కనుక ఇప్పుడు నేను ఖచ్చితంగా ఎంత కష్టమని నేను ప్రార్థన చేయాలి ఇప్పుడు. ఎందుకంటే వారు నా ఆత్మీయ బిడ్డలు కనుక నేను తప్పుకునే దానికి కుదరదు, వాళ్ళని వెళ్ళి ఎల్లగొట్టడానికి కుదరదు. ఎందుకంటే ఆ బాధ్యత నేనే మొయ్యాలి. సరేలేమ్మని 3 గంటలకు మొదలు పెడితే నిద్రపోతుంది నేను ప్రార్థన చేస్తుంటే. అంటే దానికి నొప్పి కూడా తగలనట్టుంది. అది కూడా ఈయనకాడ ఎట్ట ఓపిక లేదులే అనుకుంటుందో ఏమో మరి, దేనికి స్థితి కలిగిన గాక. ఆ తర్వాత గిట్ల కాదని చెప్పేసి పులిపీఠం కాడికి వెళ్ళి ప్రార్థన చేశాను. కంచే ప్రభువా ఏంటి ఇదంతా అని ప్రార్థన చేసి మళ్ళీ వచ్చినప్పుడు కేకలకు లేసింది. కేకలకు లేసి ఆడు చదువుతున్నాడు లూసిఫర్గానని. వాడే నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నా సైలెంట్గా పండుకుంటే వాడికి నొప్పి కూడా ఉండదు ఇంకా కదండి. హల్లెలూయా. కేకలకు లేచి ఇక పోతా ఇక పోతా అంటున్నాడు. పో అన్న, ఏసును వెళ్ళి పో అని అనగానే కదండి ఇట్లా బోళ్ళ తిరుక్కొని ఇట్లా పాక్కుంటా పాక్కుంటా పొట్టతో పాక్కుంటా వెళ్ళి ఆ గుమ్మం మీద తలకాయ పెట్టేసింది. వెళ్ళిపోయింది. ఆ బిడ్డోళ్ళు పెట్టంటే వెళ్ళిపోయింది. ఇక సోయి లేకుండా పడిపోతే మళ్ళీ నీళ్ళు తీసుకొచ్చి ప్రార్థన చేసి అమ్మే చల్లినప్పుడు లేచి కూర్చుంది. ఇంక నీ భార్యను తీసుకుని పో అని అంటే వెళ్ళిపోయింది. హల్లెలూయా. అందుకే ఒక సంఘ కాపరి ఎన్ని మొయ్యాలంటే, నువ్వు అవసరానికి సంఘ కాపరిని వాడుకుంటే సంఘ కాపరి రాడు కదండి. హల్లెలూయా. నీ అవసరాలను బట్టి సంఘ కాపరిని పిలిస్తే రాడు. అందుకే నువ్వు ఖచ్చితంగా నువ్వు ఒక సంఘములో కరెక్ట్గా ఉండాలా. అప్పుడు నువ్వు ఆ సంఘానికి వెళుతుంటే ఆ సంఘ కాపరు కదండి, నీకు ఏ భారం వచ్చినా, నీకు ఏ రోగం వచ్చినా, సమస్య వచ్చినా ప్రభు దగ్గర అతని చేతనంత వరకు పోరాడతాడు ఆ కాపరి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ నుంచి వెళ్ళాను. ఇంకొక బిడ్డకు బాగలేదంటే ఆడకెళ్ళి ప్రార్థన చేశాను. ఇంకొక ఆమెకు బాగలేదంటే ఆడ ప్రార్థన చేశాను. ఆ నుంచి మళ్ళీ బడంగపేట వెళ్ళాలి, అక్కడ ఆరాధన. ఆడ నడిపించుకున్నాకు నాకు 9:30 చర్చి బస్సు 9:30 ఆదివారం. ఖచ్చితంగా డిపో కాడికి వచ్చి మా పాపకు కూడా చెప్పలేను హైదరాబాద్ ఇంటికి వెళ్తున్నానని. ఖచ్చితంగా బస్సు ఎక్కి వచ్చేసేసాను. బస్సులో పడుకుంటే అట్నే నిద్రపోయాను కదండి, రెస్ట్ లేదు కదండి. రోజంతా ప్రార్థనలోనే, రోజంతా దేవుని వాక్యం చెప్పటమే ఆదివారం. ఇంకా మనిషికి ఓపిక ఎక్కడ ఉంటుందండి? దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు చెప్తానంటే, ప్రభువు అక్కడ అపొస్తలుడు పౌలు అంటుండే కదా, మీకు బోధకులు 10,000 మంది ఉండొచ్చు, ఉపదేశకులు అంటే బోధకులు, కానీ తండ్రి ఒక్కడే, తండ్రి ఒక్కడే. కనుక నీకు ఎంత కష్టమైనా, ఎంత భారమైనా, ఎంత దూరమైనా ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి. నీ ఆత్మీయ సంఘానికి, నీ ఆత్మీయ దైవ సేవకుడి దగ్గరికి నువ్వు వెళ్ళాలా, వెళ్ళాలా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదువు ఇంకేమంటున్నాడు? ఇందు నిమిత్తము ప్రభునందు నా ప్రియుడును నమ్మకమైన నా కుమారుడైన తీమోతిని మీ యొద్దకు నేను పంపుతున్నాను. నమ్మకమైన వారు, నాకు ప్రియమైన వాడు నా కుమారుడు తీమోతిని మీ దగ్గరికి పంపుతున్నాను. ఎందుకో తెలుసా? మిమ్మల్ని సర్వ సత్యములేక నడిపించాలి, దేవుని వాక్యలేక మిమ్మల్ని నడిపించాలి. దేవుని కదండి మర్మములను మీకు చెప్పాలంటే నా కుమారుని మీకు పంపుతున్నాను, పంపుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు అద్భుతాలు చేయగలిగిన వాడు. హల్లెలూయా. నేను చెబుతున్నా కదా, మన సంఘములో నమ్మకంగా వస్తున్న వారిని, వాళ్ళకి ఏది బాగలేకపోయినా, ఎంత కష్టమైనా, అవసరమైతే 5-6 మంది, ఒక 10 మందిని దైవ సేవకులను పిలిపించి నేను పోరాడతాను. ప్రభువు సహాయం చేసేంత వరకు, నా ఓపుకున్నంత వరకు పోరాడతాను. అంతేగాని అవసరాలకు పిలిస్తే నేను రాను. నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇది ఆషామాష కాదు. ఒక వ్యక్తికి ప్రార్థన చేస్తే మా ప్రాణాల మీద కొత్తది అది. మేము రోగులమై బలికిలమై పడిపోవాలా, వాళ్ళు బాగుపడి శుభ్రంగా వెళ్ళిపోతారు, ఇంకొక చర్చిలలో ఉంటారు వెళ్ళి. కానీ పాస్టర్ ప్రార్థన చేసినోడు హాస్పిటల్ పండి తిరిగి మంచం ఎక్కి కూర్చోవాలా? అవసరమా చెప్పండి ఇదంతా? నేను డైరెక్ట్ మీకే చదువుతున్నాను. అందరు లోపల పెట్టుకుని చదువుతాను, నేను లోపల పెట్టుకుని డైరెక్ట్గా మాట్లాడతాను. అవసరం ఇదంతా?
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు సంఘాన్ని కనిపెట్టుకుంటే సంఘ కాపరి కూడా నిన్ను కనిపెట్టుకుని ఉంటాడు. నీ గురించి నిత్యం ప్రార్థన చేస్తాడు. నిత్యం నీ గురించి ప్రభు దగ్గర మొర్ర పెట్టుకుంటూ ఉంటాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. అందుకే సంఘ కాపరి నీకు తండ్రి గనక ఆ తండ్రి చెప్పిన మాట నువ్వు ఖచ్చితంగా వినాలి, వాటిని పాటించాలా. పాటించకపోతే నేను సంఘ కాపరి మాత్రం ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేయలేడు. చెప్పటం వరకే సంఘ కాపరు. అది నువ్వు పట్టించుకోకపోతే సంఘ కాపరు ఏం చేయడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే బోధకులు 10,000 మందినను ఉపదేశకులు తండ్రులు అనేక లేరు, తండ్రి ఒక్కడే. దేవునికి స్తుతి కలుగును గాక. అదే చూడండి 1 కొరింథీయులో 15:34 వచనంలో ఒక మాట అంటే చూడండి, 15:34. 1 కొరింథీ 15 అధ్యాయం 34 వచనం, నీతి ప్రవర్తన కలవారై, ఏమంటే ఏముండాలంట? నీతి ప్రవర్తన కలవారై మేలుకొని పాపము చెయ్యొద్దు. నీతి ప్రవర్తన కలివానై ఉండాలి. పాపము చేయబాకండి. మన మందిరానికి ఎందుకు వస్తున్నాం? ఎందుకు దేవుడు మాటలు వింటున్నాం కదండి? ఆ మాటలు విని మనం ఇంటికి వెళ్ళి ఏం చేయకూడదు? పాపము చేయకూడదు. హల్లెలూయా. ఏం చేయకూడదు చెప్పండి? పాపము చేయకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటంట? నీతి ప్రవర్తన గలవారై దేవునికి మహిమ కలుగును గాక. ఇంటికెళ్ళి ఏం చేయకూడదంట? పాపం చేయకూడదు. మనం దేవుని వాక్యం విన్నామా? ఇంటికి వెళ్ళామా? దేవుని వాక్యం మనకేం చెప్పింది? ఈరోజు మనం ఏం విన్నాం? దేవుని మాటలు మేము ఏం విన్నాం అనేది దాంట్లో నువ్వు పాటించటం నేర్చుకో, పాటించటం నేర్చుకో. హల్లెలూయా. ఏం చేయాలి చెప్పండి? పాటించండి, పాటించండి. పాటించకపోతే నువ్వు వాక్యం విని లాభం ఏముంది? పాటించినప్పుడు వాక్యం విని కూడా లాభం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదువు ఏమంటున్నాడు చూడండి, దేవుని గూర్చి కొందరికి జ్ఞానము లేదు, మీకు సిగ్గు కలుగుటకి ఈ మాటలో. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవుని గురించి అంటే కొంతమందికి జ్ఞానం లేదంట, మీకు సిగ్గు కలుగుటక ఈ మాటలు నేను చెప్పుతున్నాను. అంటే బాప్టిజం 20 సంవత్సరాలు అయినా మార్పు అనేది అగపడదు. మార్పు అగపడుతుందా? పోనీ నీ కుమారుడు తప్పు చేస్తే, రే తప్పు చేస్తున్నావు అని అడుగుతున్నావా? నీ కుమార్తె తప్పు చేస్తే తప్పు చేస్తున్నావు, ఇది నీకు పద్ధతి కాదు, ఏంటి పని అని నువ్వు గద్దించగలుగుతున్నావా?
హల్లెలూయా కదండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మన కుటుంబంలో, ప్రతి కుటుంబంలో ఏదో ఒక పొరపాట్లు జరుగుతుంటాయి, ఏదో ఒకటి విధముగా ఏదో ఒకటి జరుగుతుంటే వాటిని మనం గద్దించగలుగుతున్నామా? వాటిని మనం సరిచేసగలుగుతున్నామా? సంవత్సరాలు గతించిపోతున్నా అదే ప్రకారంగా వాటి ప్రకారం వెళ్ళిపోతున్నారు. కానీ ప్రభు గద్దింపుకి లోబడి ప్రభు ఏం చదువుతున్నాడు, వాక్యం ఏం చదువుతుందనేది ఆలోచించకుండా ప్రవర్తిస్తూ ఉంటే ఇక్కడ అపొస్తలుడుగా మీకు సిగ్గు కలుగునట్టుగా ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక కదండి. పక్కన కూడా అందరు వింటుంటారు కదా, నీ ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తుంటారు కదా. మనం చర్చికి వచ్చాం ఈరోజు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వారం మొత్తం మనల్ని గమనించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ మనల్ని గమనిస్తుంటారు కదా. వీళ్ళు చర్చికి వెళ్తున్నారు, ఎంతవరకు బాగున్నారు, ఎంతవరకు వీళ్ళు కరెక్ట్గా ఉన్నారని ఆలోచిస్తుంటారు కదా. మరి కొంచెం అన్నా మనం ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుని భయము మనలో ఉంటే, హల్లెలూయా కదా, దేవుని భయం మనలో ఉంటే ఖచ్చితంగా అవి మనం ఇంటికి వెళ్ళినాక పాటిస్తాం, పాటిస్తాం, పాటిస్తాం. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనల్ని గద్దించేది, హెచ్చరిక చేసేది మన గురించేనండి. చాలామంది తెలియక నా గురించి చెప్పాడండి, నా గురించి ఇట్లా అన్నాడండి. పాస్టర్ గారికి అవసరమమ్మా? ఒకళ్ళ గురించి చెప్పడానికి పాస్టర్ గారికి అవసరమా? దేవుడు నిన్ను మార్చుకునేదానికి, దేవుడు నిన్ను సరిచేయటానికి ప్రభువు నిన్ను ఆయన వాక్యం ద్వారా నీ హృదయానికి గాయం కలుగు చేస్తుంటాడు. మనలో ఉన్న వ్యతిరేకాన్ని ముందు పెడుతుంటారు. ముందు పెడుతున్నప్పుడు ఎందుకో తెలుసా? అది నువ్వు విడిచిపెట్టుకొని పరిపూర్ణంగా మారటానికే ప్రభు నీకు గుర్తు చేస్తుంది. నీ హృదయాన్ని కఠినపరుచుకొని ఇంకా లోకంలో జీవించడానికి, ఇంకా లోకంలో చీకట్లో జీవించడానికి ప్రభు మనందరితో ఆయన గద్దించటం లేదు, ఆయన మాట్లాడటం లేదు. మనం సరి చేసుకొని ప్రభువులేకి ఇంకా ముందుకు సాగిపోవాలని ప్రభు ఆశపడుతూ ప్రతి ఒక్కరిని హృదయాన్ని గాయపరుస్తూ ఉంటాడు. గాయములు చేయే దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడిస్థానాన్ని బయటకు తీసుకొస్తుందంట. హల్లెలూయా. మన దేవుని వాక్యము మనల్ని సరిచేసేదండి. పాపంలో నుంచి నా తండ్రి ఎక్కడంట రక్షణ లేక తీసుకొచ్చేది, అవినీతిలో నుంచి నీతి లేక తీసుకొచ్చేది, మరణములో నుండి జీవం లేక తీసుకొచ్చేది. అంతేకాకుండా మనల్ని బ్రతికించేది దేవుని వాక్యము. హల్లెలూయా. మన వాక్యము మనల్ని సరిచేసేది మన వాక్యము.
అందుకే దేవుని వాక్యము చాలా శ్రద్ధగా వినాలి. అందుకే నేను కొన్నిసార్లు బాధపడతాను. ఎందుకు తెలుసా? వాక్యం చెప్పేటప్పుడు ఎవరైనా అటు ఇటు తిరిగినా అల్లరి చేస్తే నాకు బాధ కలుగుద్ది. కారణం ఎందుకంటే వాక్యం మనల్ని మంచి మార్గంలోకి నడిపించేది, వాక్యం మనల్ని బ్రతికించేది వాక్యము. వాక్యమిని చచ్చిపోవాలనుకున్న వారు ఆత్మ చేసుకోవడానికి ఎంతమంది బ్రతికారో మీరు సాక్ష్యాలు వింటే అర్థమవుతుంది. హల్లెలూయా. బ్రతికించే వాక్యం అండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మాటలు అమూల్యమైన మాటలు. ఆ మాటలు మనం ఎంత విన్నా తక్కువే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చదమ్మా. అతను క్రీస్తునందు నేను బోధించే విధమునను జ్ఞాపకము చెయ్యము. హల్లెలూయా. జ్ఞాపకము. మనం దేవుని బోధ మనం వింటున్నప్పుడు ఎలా ఉండాలంట? మనము ప్రతిదీ కూడా దేవుని దగ్గర జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకునే వారు ఉండాలని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. అది ఎఫెసీయుల పత్రిక 2 అధ్యాయం ఎఫెసీ 2:19 నుంచి 22 వచనాల వరకు చదువుకుందాం శ్రద్ధగా. కాబట్టి ఇక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులతో దేవుని ఇంటి వారై ఉన్నారు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇక మీరు పరదేశులు కాదు. ఎవరు కాదంట? పరదేశులు కాదు, మీరు దిక్కులేని వారు కాదు, కానీ దేవుని ఇంటి వారై ఉన్నారు. ఎప్పుడు దేవుని ఇంటి వారై ఉన్నారంటే, ఒకప్పుడు మన పరదేశము, పరదేనులమే, పరదేశులం ఒకప్పుడు. ఎప్పుడు? క్రీస్తుని వెరగినప్పుడు. కానీ క్రీస్తుని వెరిగిన తర్వాత కదండి మనం క్రీస్తు ఇంటి వారము. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఎవరు అంట మనము? క్రీస్తు ఇంటి వారము, క్రీస్తు సొత్తు అయి ఉన్నాం మనం ఇప్పుడు. ఎందుకంటే క్రీస్తు ఇప్పుడు నీతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. క్రీస్తు ఎవరితో ఉన్నారండి? నీతో కూడా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదివేబట్టున్నాడు. క్రీస్తు యేసే మూలైన మూలరాయి, అపోస్తులను ప్రవర్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. హల్లెలూయా. ఏ రాయి అంట? క్రీస్తు అనే రాయి మీద. క్రీస్తు వేసే మూలరాయి ఎవరంట? మనందరికి కూడా యేసుక్రీస్తు మూలరాయి. ప్రవర్తలు అక్కడ ఏం చేస్తారంట? పునాది వేశారు. ప్రవర్తలు వేసిన పునాది మీద మనము కూడా ఉన్నాము. ఏంటి పునాది అంటే మన విశ్వాసము. హల్లెలూయా. మన విశ్వాసం. క్రీస్తును వెరిగిన ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు అనే బండ మీద మన విశ్వాసాన్ని కట్టుకోవాలి. హల్లెలూయా. లోకం మీద కాదు కదండి, పరజనులతో కాదు, ఇంకొకరితో ఇంకొకరితో కాదండి. మన విశ్వాసం, మన పునాది ఎక్కడ ఉండాలి చెప్పండి? ఎక్కడ ఉండాలా? క్రీస్తనే బండ మీద. హల్లెలూయా. ఈరోజు ఏం చేస్తారు? మీకు ఒక మాట చెప్తా వింటారా? ఇలా ఆదివారం కదా, మీ ఇళ్ళకి ఉన్న చుట్టమత్తి వస్తారా? ఎవరైనా వస్తారా? ఇంక చర్చిలకు వస్తారా? పోనీ మీ గ్రామంలో పెళ్ళిళ్ళు అయితే వస్తారా ఇంకా? అంటే ఆ గ్రామంలో పెళ్ళి కంటే, మీ ఇంటికి వచ్చిన చుట్టాల కంటే దేవుడు అంత తక్కువ అయిపోయిండు. అంతే కదా, దేవుడు తక్కువ అయిపోయిండు. మరి నీకు అవసరం వచ్చినప్పుడు, నీకు రోగం వచ్చిన, నీ బాధ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? గ్రామస్తుల దగ్గరికి వెళ్తున్నావా? బాగా ఆలోచించండి. మరి చుట్టాల దగ్గరికి వెళ్తున్నావా? ఇప్పుడు వాళ్ళు వచ్చి నీకు ఏమైనా సహాయం చేస్తున్నారా? పాస్టర్ గారు ప్రార్థన చేయవా, మా బిడ్డకు బాగలేదు, మా ఓడికి బాగలేదు, ప్రార్థన చేయవా? అప్పుడు ప్రార్థన ఎందుకు ఇంక నీకు? చర్చికి రావటానికి నీకు చుట్టమడ్డం వస్తుంది. నీ గ్రామంలో ఉన్న ఆ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఎన్ని అడ్డం వస్తున్నాయి. ఆ ఏయి లేకపోతే నువ్వు చర్చికి వచ్చేట నువ్వు, ఇక నీకు ప్రార్థన ఎందుకు? అంటే ప్రార్థన అంటే నీకు సమస్య వస్తే దేవుడు కావాలి. అంటే నీకు సమస్య రాకపోతే, ఏమి లేకపోతే నువ్వు అనుకునే కరెక్టు. మరి ఎన్ని నువ్వు తోసేసి ప్రభు దగ్గరికి వస్తున్నావా? ప్రభు మరి నీ మాట ఎలాగ వినాలి? నీకు ఎట్లా సహాయం చేయాలి ఆయన? అందుకే యిర్మీయా అంటాడు కదా, ఈ ప్రజల నిమిత్తం నువ్వు ప్రార్థన చేయబాకము, ఈ ప్రజల నిమిత్తము నువ్వు మొర్ర పెట్టబాకము. వాళ్ళు కేవలము వారికున్న కీడిని పోగొట్టుకున్న దానికే వాళ్ళు వస్తున్నారు. అదే.